Hi hello friends, welcome to Latha's world. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటాను ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో ఏమిటంటే పులిహోర పౌడర్. అంటే సమ్టైమ్ మనం అనుకోకుండా పులిహోర చేయాల్సి ఉంటుంది. అప్పటికప్పుడు ప్రిపరేషన్ అనేది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి మనకి ఈజీగా పులిహోర పౌడర్ అనేది ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఈజీగా మనం రైస్తో పాటు చాలా ఈజీగా మనం పులిహోర ప్రిపేర్ చేసుకోవచ్చు, రైస్ ఒక్కటి కుక్ చేసుకుంటే. సో ఇవాళ ఈజీ మెథడ్లో మనం పులిహోర ప్రిపేర్ చేసుకోవటానికి కావాల్సిన పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది చూపిస్తున్నాను. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఫస్ట్ మీ ఇంట్లో ఏదైనా గ్లాస్ కానీ బౌల్ కానీ ఏది ఉంటే అది ఒక ఒక మెజర్మెంట్ మెయింటైన్ చేద్దాము. ఇప్పుడు నేను ఈ ఒక గ్లాస్ ఆఫ్ పచ్చి శనగపప్పు తీసుకున్నాను. ఏ గ్లాస్ తోటైతే మనం పచ్చి శనగపప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి హాఫ్ గ్లాసు మినప్పప్పు, రెండు టీ స్పూన్లు మెంతులు, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు, టూ టీ స్పూన్ ధనియాలు, ఫోర్ టీ స్పూన్ తెల్ల నువ్వులు. నేను తెల్ల నువ్వులు వంటల్లో ఎక్కువ వాడుతుంటానండి. మన లేడీస్కి కాల్షియం లెవెల్స్ చాలా తగ్గుతూ ఉంటుంది కదా, సో అందుకని తెల్ల నువ్వులు మేము ఎక్కువే వాడుతుంటాము. సో ఇది వచ్చేటప్పటికి ఫోర్ టీ స్పూన్ కావాలి. ఇప్పుడు వచ్చి ఇవి కొబ్బరి అండి, ఎండు కొబ్బరి. ఉంటే ఎండు కొబ్బరి తీసుకోండి, లేకపోతే పచ్చి కొబ్బరి అయినా కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే డ్రై రోస్ట్ చేస్తాం కదా. ఈ ఎండు కొబ్బరి మాత్రం ఆప్షనల్ అండి, మీ మీ ఇంట్రెస్ట్. చింతపండు అండి, ఇప్పుడు పిడికిళ్ళతోటి మనం ఇట్లా తీసుకుంటే రెండు పిడికిళ్ళు అన్నమాట. సో ఇంత క్వాంటిటీ చింతపండు సరిపోతుంది. అంటే మళ్ళీ మనం పులిహోరకి సపరేట్గా చింతపండు కానీ ఏమి యూజ్ చేయకుండానే దీనిలోనే మనం యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. సో చింతపండు ఫైనల్గా ఒక నాలుగు చుక్కల నూనె, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ కూడా ఆప్షనల్ అండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంగువ వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇంగ్రీడియంట్స్ ఏంటన్నది చూసుకున్నాం కదా. మందపాటి కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలండి. ఫస్ట్ ఈ బాండీ హీట్ ఎక్కేలోపు ఒక గ్లాస్ నేను క్వాంటిటీ చూపించాను కదా, ఒక గ్లాస్ పచ్చి శనగపప్పు, హాఫ్ గ్లాసు మినప్పప్పు, ఇవి మొత్తం వేసి హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి డ్రై రోస్ట్ చేయాలండి.
ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం కనుక మా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా back to back everyday shorts, comedy shorts upload చేస్తున్నాము అండ్ లాంగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మీకు ఇంకేదైనా రెసిపీ కావాలన్నా కూడా కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, మీకు ఏ రెసిపీ కావాలి అనేది. డెఫినెట్లీ నేను మీకు అది వీడియో అప్లోడ్ చేసి మీకోసం నేను వీడియో తీసి అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. మనకి ఈ విధంగా బ్రౌన్గా వస్తున్నప్పుడు ఇంకా మనం ఇవి వేరే ప్లేట్లోకి మార్చుకోవాలండి. సిమ్లో వేయిస్తూ ఉంటే అసలు వాసన ఎంత బాగుందంటే మామూలుగా లేదు స్మెల్. ఇది ఇప్పుడు మనం రోస్ట్ అయిపోయిందండి ఆల్మోస్ట్. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మెంతులండి, టూ టీ స్పూన్స్ చాలు. టూ టీ స్పూన్ మెంతులు వేసుకున్నాం కదా, ఇప్పుడు వన్ టీ స్పూన్ మిరియాలు. మనకి మెంతులు వేగినాయంటే మంచి స్మెల్ వస్తుంది కదండి. ఇవి కొంచెం ఒక వన్ మినిట్ ఇది రోస్ట్ అయిన తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకోవాలి. టూ టీ స్పూన్ ధనియాలు, తెల్ల నువ్వులు మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఈ క్వాంటిటీకి ఫోర్ టీ స్పూన్ పడుతుంది. ఇవి ఇట్లాగే ఈ విధంగానే సిమ్లోనే పెట్టాలండి. సిమ్లోనే పెట్టేసి ఫ్లేమ్ మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీకు టెంపుల్ టెంపుల్లో ప్రసాదం పెట్టే టేస్ట్ రావాలంటే ఒకే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉందండి. అది నేను ఇందాక మీకు చెప్పలేదు. అది ఏంటి అన్నది నేను మీకు లాస్ట్లో చెప్తాను. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా వీడియో ఎలా ఉంది అన్నది కామెంట్ బాక్స్లో వచ్చి కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మా వీడియోని మరొకరికి నోటిఫికేషన్ రూపంలో వెళ్తుంది. ప్లీజ్ అండి, try to understand me. Video చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్.
చూడండి, ఇప్పుడు మనకు అది కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఇది ఆల్రెడీ కడిగి పెట్టుకున్న కరివేపాకు. మీడియం ఫ్లేమ్ ఉండాలండి ఎప్పుడు కూడా. ఫైనల్లీ నేను ఎండుమిర్చి వేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా వేగిపోయినాయండి. ఇక చివరిగా మనం వేయించేది కొబ్బరి అండి. నా దగ్గర పచ్చి కొబ్బరి ఉంది, సో అందుకని నేను పచ్చి కొబ్బరిని వేస్తున్నాను. మనకి ఆ పచ్చి అనేది పోతే చాలండి, జస్ట్ కొంచెం డ్రై అవుతుంది. ఈ పౌడర్ మనం రెగ్యులర్గా వాడటానికి యూజ్ చేసుకునే వాళ్ళైతే ఇప్పుడు నేను చెప్పిన మెజర్మెంట్ సరిపోతుందండి. దీంతో పులిహోర ఎలా ప్రిపేర్ చేయాలన్నది కూడా నేను మీకు మరొక వీడియో అప్లోడ్ చేస్తాను. జస్ట్ కొంచెం ఆ పచ్చి అనేది పోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ చింతపండు ఏదైతే ఉందో, నేను మీకు ఇందాక చింతపండు చూపించాను కదా, సో ఇది కంప్లీట్గా క్లీన్ చేసుకోవాలి. లోపల మనకి ఎటువంటి డస్ట్ పుల్లలు లేకుండా ఈ క్లీన్ చేసుకున్న చింతపండుని జస్ట్ అట్లా ఆ వేడిగా ఉన్న ప్యాన్లో పెట్టేసేసుకోండి. చాలామంది అనుకుంటున్నారు అల్యూమినియం యూజ్ చేయకూడదు కదా, మరి ఏంటి లతా గారు అని. డెఫినెట్లీ మీ సజెషన్ నాకు నచ్చిందండి, మీరు చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. కానీ ఇది అల్యూమినియం కాదండి, ఇది ఇండాలియం. సో మనకి అల్యూమినియంలో వచ్చే డిఫెక్ట్స్ ఏదైతే ఉందో అది ఏమీ కూడా ఈ ఇండాలియం వెజల్స్ యూజ్ చేయటం వల్ల మనకి జరగదు. సో ఇది సేఫ్ జోన్లోనే తీసుకున్నాము. మనం స్టవ్ అసలు ఆన్ చేయలేదండి, ఆల్రెడీ హీట్ ఉంటుంది కదా ప్యాన్, చూడండి. సో ఈ ఈ హీట్కే ఇది మనకి, అంటే దీనిలో ఉన్న వెట్ అనేది కొంచెం మనకి డ్రై అవ్వటం కోసమే. సో ఇది మనకి కంప్లీట్గా డ్రై రోస్ట్ అవ్వాల్సిన పని లేదు, ఆ చెమ్మ అనేది లేకోకుండా చూసుకుంటే చాలు. ఇవన్నీ కూడా చక్కగా ఆరిపోయినాయండి. ఈ ఆరిపోయిన వాటిని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ఈ ఆరిపోయిన వాటిలో ముందుగా ఎండుమిర్చి, కొబ్బరి, చింతపండు పట్టుకుందాము.
ఈ పిడికెడు చింతపండు ఉంది కదండి, ఇది కూడా చూసారా, కొబ్బరి, చింతపండు, ఎండుమిర్చి ఇంతవరకు పట్టాం కదండి. సో ఈ మిశ్రమం ఇలా ఉంది. కచ్చా పచ్చాగా నూరుకోవాలండి, మరీ ఫైన్ పేస్ట్ వద్దు. ఇప్పుడు మనం ఇందులో ఈ దినుసులు వేసుకుందాము. Tasty tasty pulihora powder ready అయిపోయింది. మీకు ఇందాక ఒక విషయం చెప్పాను కదా, మనకి టెంపుల్ స్టైల్లో రావాలి అంటే ఎలా చేయాలని. ఇదిగోండి, ఇదేంటనుకుంటున్నారా, బెల్లం పొడి, అంటే జాగీరా పౌడర్ అని చెప్పి మనకు బయట మార్కెట్లో దొరుకుతుంది. సో ఇది మనం ఈ క్వాంటిటీకి, నేను యూజ్ చేసే క్వాంటిటీకి ఫోర్ స్పూన్స్ సరిపోతుంది. సో నేను ఫోర్ స్పూన్స్ తీసుకున్నాను. ఇంకొకసారి ఫైనల్గా మనం దాన్ని గ్రైండ్ చేసేద్దాం. ఒక నాలుగు చుక్కల నూనె అన్నాను కదా, జస్ట్ చాలు. అసలు గుమ్మగుమ్మలాడిపోతుందండి స్మెల్. నేనైతే మరీ ఫైన్ పౌడర్ చేసుకోను, ఎందుకంటే కొంచెం బరక బరక ఉంటేనే మనకి పంటి కింద తగులుతూ ఉంటుంది. ఇంకొకసారి గ్రైండ్ చేసుకుంటాను, మరీ ఎక్కువ బరకగా ఉంది. కొంతమంది సాల్ట్ దీనిలోనే వేసుకోవచ్చండి. నేనేంటంటే రైస్కి తగ్గట్టుగా మనం సాల్ట్ అప్పుడు మనం పోపు వేసేటప్పుడు సరిపోతుందని చెప్పేసి నేను సాల్ట్ దీనిలో వేయలేదు. సో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను చూపించిన మెజర్మెంట్ ప్రకారం పౌడర్ ఇది ప్రిపేర్ చేసుకున్న పౌడర్ అండి. ఇది పులిహోర పౌడర్. ఇది ఒక ఫైవ్ మినిట్స్ బయట ఉంచేసి ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో మనం స్టాక్ చేసుకున్నాం అనుకోండి, దాదాపు త్రీ మంత్స్ వరకు మనకి, నాకైతే ఈ పౌడర్ సరిపోతుంది. మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇటువంటి వీడియోలు ఇంకా మరికొన్ని నేను చూపించడానికి సిద్ధంగా ఉన్నాం ఫ్రెండ్స్. ప్లీజ్ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Welcome back to Latha's world అంటూ thank you.